Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ wish you happy new year, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయే సంవత్సరంలో మీకు అన్నీ బ్రహ్మాండంగా మంచి జరగాలని చెప్పి ఆ సాయినాథుని యొక్క కరుణా కటాక్షాలు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాబా క్యాలెండర్లో నుండే మాట్లాడారు. బాబా ఎవరితో అలా మాట్లాడారో అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఒకసారి ఎఫ్ఎం బంగారా అనబడే ఒక పార్సీ పెద్ద మనిషికి బాబా ముఖం చిత్రం ఉన్న క్యాలెండర్ను ఎవరో బహుమానంగా ఇచ్చారు. అప్పటికి అతనికి బాబా అంటే ఎవరో తెలియదు. ఒకరోజు ఉదయం అతనికెందుకో బాబా ఫోటో ముందు వంగి దండం పెడదామని గొప్ప ఆసక్తి కలిగింది. అతను అలాగే చేశాడు. అయితే తాను అలా చేశానని భార్యకు మాత్రం చెప్పలేదు. ఒకవేళ అలా చెప్తే అతని ఉద్దేశంలో ఆమె గొడవ పెట్టుకుంటుంది, ఇంకా ఆమె మంచి ఆచార వ్యవహారాలకు కట్టుబడిన మనిషి. బంగారాకు మాత్రం సాధువులు సన్యాసులంటే ఎక్కువ గౌరవభావం ఉంది. అవకాశం వచ్చినప్పుడల్లా అటువంటి వారిని కలుసుకుంటూ ఉండేవాడు. అయితే అతడికి ఆశ్చర్యం కలిగించే సన్నివేశం ఒకటి జరిగింది. మర్నాడు ఉదయం లేచి చూసేసరికి బాబా క్యాలెండర్కు ఒక పువ్వుల మాల కట్టి ఉంది. ఎవరు కట్టారు అనుకుంటూ భార్యను అడిగాడు. ఆమె ఇలా చెప్పింది, నిన్న నేను ఆ గదిలో ఉన్న ఫోటోలన్నీ దుమ్ము దులుపుతున్నాను. ఇంతలో గమ్మత్తుగా ఆ క్యాలెండర్ నుండి ఒక కంఠస్వరం వినబడింది. బిడ్డా, రోజు నాకు పూలదండ వేయి, అది నీకు ఎంతో మంచిని సమకూరుస్తుంది. ఈ రకమైన మాటలు రెండుసార్లు వినబడ్డాయి. అందుకే నేను దానికి పూలదండ వేశాను.
ఇదిలా ఉండగా వారి స్నేహితుడు ఒకడు ఇదంతా విని, మీరు క్యాలెండర్లో ఉన్న ఫోటోను ఫ్రేము కట్టించి పూజాబల్ల మీద ఉంచండి అని సలహా ఇచ్చాడు. వాళ్ళు అలాగే చేశారు. దాంతో బంగారా భార్య రోజు ఆ ఫోటోకు పూలదండ వేస్తూ ఉండేది. కొన్నాళ్లు పోయిన తర్వాత ఆ ఫోటో నుండి వచ్చే కంఠస్వరం ఆమెకు ఉన్న కోరిక ఏదైనా చెప్పమని అడిగింది. వెంటనే ఆమె, నేను నా భర్తను జాగ్రత్తగా చూసుకోవాలి, మాకు ఒక బిడ్డ పుట్టేటట్లు అనుగ్రహించాలి అంది. ఒక వారం గడిచింది. బంగారా పనిచేస్తున్న ఆఫీసు అధికారి కారణం లేకుండానే బంగారా జీతాన్ని పెంచాడు. ఒక సంవత్సరం గడిచింది. వారికి చక్కటి ఒక మగపిల్లవాడు కలిగాడు. ఈ విధంగా వారికి కలిగే సమస్యలన్నిటికీ బాబాను ప్రార్థించగానే ఇట్టే పరిష్కారాలు దొరికేవి. ఇంతేకాకుండా చిన్న చిన్న కోరికలు కూడా తీరుతూ ఉండేవి. ఇంకా వారి వారి బంధువులకు, స్నేహితులకు సంబంధించిన సమస్యలకు కూడా పరిష్కారాలు కనబడేవి. ఇలా ఉండగా ఒకసారి బంగారా ఆఫీసు పని మీద ఇంకో చోటుకి వెళ్ళవలసి వచ్చింది. కానీ భార్య ఆ రోజు రాత్రికి తిరిగి రావాలని పట్టుబట్టింది. బయలుదేరే ముందు బాబా ఫోటోకు వంగి దండం పెట్టుకున్నాడు. బాబా స్వరం ఇలా వినపడింది, బిడ్డా, నువ్వు ఈ రాత్రే ఇంటికి రాలేవు.
బిడ్డా, నువ్వు ఈ రాత్రే ఇంటికి రాలేవు.
సరే చూద్దాం అనుకుని అతడు ప్రయాణమయ్యాడు. ప్రయాణం చేస్తున్న కారు ఘాట్ రోడ్డు మీద పోతోంది. అకస్మాత్తుగా మలుపు తీసుకుంటున్నప్పుడు బ్రేకులు పనిచేయడం మానివేశాయి. కారు అదుపు తప్పి క్రింది ప్రాంతానికి జారిపోతోంది. ఒక ప్రక్క చూస్తే లోయ, ఇంకొక ప్రక్క కొండ. పరిస్థితి ఆందోళనకరంగానూ ఉంది, భయంగానూ ఉంది. కారు డ్రైవరు, ఎవరినీ భయపడకుండా ఉండండి, ఎదురుగా ఉన్న చెట్టుకి ఢీ కొడతాను అన్నాడు. డ్రైవర్ తన ప్రయత్నం తాను చేస్తూనే ఉన్నాడు. ఎదురుగా వాహనాలు వస్తూ ఉండడం వల్ల చెయ్యలేకపోతున్నాడు. ఈ పరిస్థితుల్లో బంగారా బాబాను తలుచుకున్నాడు. బాబా అన్న మాటలు ప్రమాదం జరిగి తనకు మరణం సంభవిస్తుందనే అనుమానం అతనికి వచ్చింది. అదే సమయంలో ఇంతకుముందు ఒక జ్యోతిష్కుడు చెప్పిన మాటలు కూడా గుర్తుకు వచ్చాయి. అతడు తన అరచేయి పరిశీలించి ఒక ప్రమాదంలో నువ్వు మరణిస్తావని చెప్పాడు. అప్పుడిక బంగారా ఇంకేమీ ఆలోచించకుండా బాబానే ప్రార్థించడం మొదలుపెట్టాడు. బాబా, నాకు తెలుసు మరణం ఎప్పటికైనా తథ్యం, కానీ మీరు ఈసారి నన్ను కాపాడండి. నా కుటుంబాన్ని చూసుకోవడానికైనా నన్ను కాపాడండి బాబా, మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇక నుండి మీ మాటలు విని ఆ ప్రకారమే నడుచుకుంటాను. ఆ విషయంలో ఎప్పుడూ అనుమానం పడను.
అలా బంగారా బాబాను తలుచుకుంటూ ఉండగానే కారు ఒక రాతికి తగిలి ఆగిపోయింది. ఎవరికీ ఏమీ కాలేదు. కారు టైరు మాత్రం దెబ్బతింది. డ్రైవరు టైరు మార్చుకుని బ్రేకులు సరిచేసుకుని ప్రయాణం సాగించాడు. ఏడు గంటల ప్రయాణం తర్వాత ఆలస్యంగా వారందరూ గమ్యస్థానానికి చేరుకున్నారు. దానివల్ల అదే రాత్రి బాబా చెప్పినట్లుగానే బంగారా ఇంటికి రావడానికి అసలు అవకాశమే లేకుండా పోయింది. ఇది ఆచార్య ఇక్కిరాల భరద్వాజ గారి శ్రీ సాయిబాబా the master నుండి గ్రహించబడింది. ఈ అద్భుతమైన కథ విన్నారు, వెంటనే ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే ఒక కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.